వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. పినాకి కరుణయ పట్టుకొమ్మగా పలికిన పలుకులే ఆర్యా శతకము. పినాకి కరుణయ పట్టుకొమ్మగా పలికిన పలుకులే ఆర్యా శతకము. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. త్రిపుర సుందరి మంజీరనాదమే మదీయ భాగ్యమున నమ్మితినమ్మా. త్రిపుర సుందరి మంజీరనాదమే మదీయ భాగ్యమున నమ్మితినమ్మా. నీ పాదములే గతి అని తెలిపెను పాదారవింద శతకమున. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. పద్నాలుగు లోకాల బ్రహ్మాండ రూపిణి భువనేశ్వరిగా తలచితిని. పద్నాలుగు లోకాల బ్రహ్మాండ రూపిణి భువనేశ్వరిగా తలచితిని. స్తుతి చేసి నిన్ను శరణు వేడితి స్వీకరించు దయతో స్తుతి శతకమును. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. కపట మోహము ముడివీడి కర్మబంధము తొలగించే. కపట మోహము ముడివీడి కర్మబంధము తొలగించే. కారుణ్యమూర్తివి నీవే తల్లి, ఇదే నా అర్చన కటాక్ష శతకము. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. ఏకామ్రనాథుని వామాంకమొలకను మంత్రరూపముగ మది తలచి. ఏకామ్రనాథుని వామాంకమొలకను మంత్రరూపముగ మది తలచి. చిరునవ్వు జరిలో మునుగుట తెలిపెను మందస్మితమనే శతకమున.
వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. కామారి ఇల్లాలు కామాక్షి మాయమ్మ కరుణతమమ్ము కావుము తల్లి. కామారి ఇల్లాలు కామాక్షి మాయమ్మ కరుణతమమ్ము కావుము తల్లి. మూకుని స్తోత్రం మదిలో నుండగా దయతో చిత్తశుద్ధి నీయవమ్మ. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి. మణిమయ కుండలధారిణి శ్రీచక్రవాసిని కామేశ్వరిని. మణిమయ కుండలధారిణి శ్రీచక్రవాసిని కామేశ్వరిని. సరిగమ పదని అంటూ నిన్నే సామవేదముతో కొలిచెదమమ్మా. వేదసారమే అమ్మ రూపముగా వెలసెను మూకుని మూక పంచశతి.